హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రకృతి అందసందాలను చూడండి. ఫ్రెండ్స్, ప్రకృతి అందసందాలను చూడండి. దేవుడు తన రూపం లెక్క మానవుని మట్టితోటి మానవుని తయారు చేసి ఇక్కడ గాలి ఊది మనిషికి జీవం పోసినాడు. ఈ ఎడమ పక్క బొక్క బీకి ఒక లేడీస్ని తయారు చేసినాడు జోడి. ఎందుకు ఈ సుఖాన్ని, ఈ అన్ అందసందాలు అనుభవించడానికి ఈ మానవుడు కోసం దేవుడు ఇవన్నీ సృష్టించినాడు, సుఖాన్ని అనుభవించమని. ఎన్ని పూలు, ఎన్ని రంగులు, ఎన్ని కలర్లు ఉన్నా కూడా మనిషికి తృప్తి ఉండదు. ఎందుకు? లేడీస్ మీదనే తృప్తి ఉంటుంది. ఏ పువ్వులైనా ఏ రంగులైనా సెంటు మీద మనిషికి తృప్తి ఉండదు. లేడీసే. మగవాని కోసం ఆడపిల్ల పుట్టింది, ఆడపిల్ల కోసం మగవాడు పుట్టినాడు కనుక ఆ తృప్తి అక్కడనే ఉంటుంది. కనుక పువ్వుల మీద, సెంట్ల మీద తృప్తి ఉండదు. ఎన్ని పువ్వులు, ఎన్ని రంగులు, ఎన్నెన్నో ఇచ్చాడు, అన్నిట్లో నిన్నే చూడమన్నాడు. ఫ్రెండ్స్, మీకు లైక్ సబ్స్క్రైబరు చేయండి ఫ్రెండ్స్. మంచి వీడియోలు చేస్తే ఎవరు చూస్తున్నారు ఫ్రెండ్స్, అడ్డమైన వీడియోలు చేస్తేనే చూస్తున్నారు ఫ్రెండ్స్. దేవుడు చాలా తెలివైనవాడు, అందుకే దేవుడు మానవుని కోసం ఇవన్నీ ఇచ్చినాడు, ఇవన్నీ సృష్టించినాడు. అనుభవించురా మానవుడా అని. కానీ మానవుడేమి పాపాలకు పాలైపోతున్నాడు, అధిక పాపాలు చేసి పాపాన్ని కూడా పెట్టుకుంటున్నాడు. అందుకే కరువు కాలం వస్తుంది, రేట్లు తిన్న రేట్లన్నీ పెరిగిపోతున్నాయి. అందుకే పాపాలు తగ్గించుకోండి. ఒకరికి మోసం చేయడము, ఒకరికి దగా చేయడము, వ్యభిచారం చేయడము, ఇలాంటి అలాంటి అడ్డమైన పనులు చేయడము, పాపాలు కూడబెట్టుకోవద్దు. కష్టపడాలా, సంపాదించుకోవాలా. అది ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.